నమస్కారం, స్థల పురాణం కార్యక్రమానికి స్వాగతం. అమ్మ దుర్గమ్మ, విజయదుర్గమ్మ, చల్లని తల్లి, భక్తుల పాలిట కల్పవల్లి. అమ్మ దయ ఉంటే జయాలు కలుగుతాయి, దుర్గమ్మ దయ ఉంటే భయాలు తొలగుతాయి. మహాచండి హోమం, సుదర్శన హోమం, లక్ష్మీ కుబేర హోమం, లక్ష్మీ నారాయణ హోమం, ఆదిత్యాది నవగ్రహ అష్టదిక్పాలక హోమం, గోపూజ, శ్రీచక్ర నవావరణ పూజ, రాహుకాల పూజ, మహారుద్ర హవనం, అమ్మవారి కళ్యాణ మహోత్సవం. ఓహ్, ఒకటా రెండా, ఎన్నెన్నో పూజలు, అభిషేకాలు, అర్చనలు, హోమాలు, ఇలా సంపూర్ణ ఆధ్యాత్మిక శోభతో విరాజిల్లుతున్న దివ్య భవ్య ఆలయం కడప విజయ దుర్గామాత దేవాలయం. అష్టాదశ శక్తిపీఠాల్లో జరిగే విధంగా కంచిపీఠం సంప్రదాయానుసారం శాస్త్రోక్తంగా ఇక్కడ అమ్మవారికి పూజాధికాలు నిర్వహిస్తారు. దేశంలోనే మూడో పెద్ద విజయదుర్గ ఆలయంగా పేరొందిన ఈ అతి పవిత్ర దేవాలయ విశిష్టత, మహోన్నతిని ఈ వారం స్థల పురాణంలో చూద్దాం.
మంగళవారం పూట, శుక్రవారం పూట ఈ రాహుకాలం పూజ అనేది జరుగుతుంది. ఇక్కడ ఈ 10:30 12 శుక్రవారం టైంలో రాహుకాలం పూజ ఎవరు చేస్తారో, రాహుకాలం, రాహుకేతువులు అంటే ఛాయాగ్రహాలు, 9 నవగ్రహాల్లో ఆ ఛాయాగ్రహాలు సర్పగ్రహాలు అంటారు వాటిని. 5 తలల పాము రాహు, ఒక సింగిల్గా ఉండే పాము కేతు. ఆ కేతు యొక్క కృష్ణ సర్పం అంటారు వీటిని. కృష్ణ సర్పము సర్పజాతులలో 360 రకాల సర్పజాతులు ఉన్నాయి. ఈ యొక్క సర్పజాతుల యొక్క దోషాలను తొలగిపోవాలంటే Vijaya Durga టెంపుల్లో దూర ప్రాంతాలకు వెళ్ళలేని వారు అష్టాదశ శక్తిపీఠాల్లో జరిగే విధి విధానంగా శాస్త్రోక్తంగా కంచి సంప్రదాయ ఆచారంలో సమయాచారంలో ఈ యొక్క రాహుకాలం పూజ, శ్రీచక్ర నవావర్ణ పూజ, అదేవిధంగా అమ్మవారి యొక్క కళ్యాణము, మహాచండీ హోమము, సుదర్శన హోమము, లక్ష్మీ కుబేర్ హోమము, లక్ష్మీ నారాయణ స్వామి హోమము, సమస్త దోషాలు పోయేదానికి ఆదిత్యాది నవగ్రహ ఇంద్రాది అష్టదిక్పాలక హోమము, అదేవిధంగా మహారుద్ర హవనము. ఈ విధంగా ఆలయం యొక్క కార్యనిర్వాహకులు శ్రీ దుర్గా ప్రసాదరావు సార్ గారు, అదేవిధంగా వారి యొక్క తండ్రి గారైన సుధా మల్లికార్జునరావు సార్ గారు ఈ ఎంతో ఈ కార్యాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని మేమే మా కుటుంబమే కాదు యావత్ మంది కడప ప్రజలందరూ కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క దీక్షలో పాల్గొని అందరికీ కూడా వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క దీక్షలో పాల్గొనేసి వారి యొక్క కుటుంబ సభ్యులే కాదు, బయట ప్రజలే కాదు, యావన్ మంది ప్రజలు ఆరోగ్యంగా సుఖ సంతోషాలు అనుభవించాలి కోరాలని చెప్పేసి ఈ దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని.
నుంచి గుడికి వస్తున్నాను. నాకు ఈడికి వచ్చిన నుంచి చాలా బాగుంది. ఇక్కడ నేను ఇక్కడే పనిచేశాను. దుర్గా వర్క్షాప్లో మెకానిక్గా పనిచేశాను. సార్ కాడ పనిచేశాను. ఇక్కడే ఉన్నాను. తర్వాత ఇక్కడ 2 సంవత్సరాలు గుళ్ళోనే పనిచేశాను. తర్వాత దేవుడి దయ వల్ల, అమ్మ వల్ల వీసా వచ్చింటే సింగపూర్కి వెళ్ళాను. సింగపూర్కి వెళ్ళి ఒక 10 సంవత్సరాలు అక్కడ ఉండేసి ఇప్పుడు వచ్చాను. అమ్మవారి దయ వల్ల అంతా బాగుంది. అమ్మవారి ముక్కున్నా నాకు అన్నీ బాగున్నాయి, ఏ ఇబ్బంది లేదు.
మాకేమో దుర్గమ్మని నమ్ముకున్నాక బాగానే ఉంది. అతను మా మేనత్త కొడుకే. ఆమెను నమ్ముకున్నాక ఆమె పేరే పెట్టుకోవాలనుకున్నాము. పాప కానీ బాబు కానీ పుట్టాక మా పాప పేరు గుడికి శ్రీ దుర్గా అని పెట్టుకున్నాము. మాకేమో హ్యాపీగానే ఉంది.
Vijaya Durga అమ్మవారి ఆలయంలో ఎన్నో ఉత్సవాలు నిర్వహించినా ప్రధానంగా ప్రతి ఏటా ఫిబ్రవరి నెలలో అమ్మవారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. దసరా సమయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రతి నెల పౌర్ణమి రోజున 108 దీపాలతో అమ్మవారికి అలంకార సేవలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొంటారు. ప్రతి సంవత్సరం మార్చి, సెప్టెంబర్ నెలల్లో సూర్యకిరణాలు అమ్మవారి పాదాలు తాకడాన్ని భక్తులు మహిమాన్విత ఘట్టంగా అభివర్ణిస్తారు.
ప్రతినిత్యం ఆధ్యాత్మిక శోభతో పరిడవిల్లుతున్న అతి పవిత్ర Vijaya Durga అమ్మవారి ఆలయంలో ఏ ఆలయంలో జరగని రీతిలో విశేష పూజా కార్యక్రమాలు, అభిషేకాలు నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో అమ్మవారి బ్రహ్మోత్సవాలు రంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఇటీవల జరిగిన అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో విజయదుర్గమ్మ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ, ధ్వజారోహణ, సకల దేవతల ఆహ్వానం, భేరీనాదంతో ఆవాహన, ధ్వజస్తంభ ప్రతిష్ఠ, సకల దేవతల రక్షణగా సింహ వాహనాన్ని ధ్వజస్తంభంపై ఉంచడం.
కడప నగరంలోని శ్రీ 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 Vijaya Durga devi ఆలయంలో శరన్నవరాత్రి మహోత్సవాల్లో మొదటి దినం సందర్భంగా ఇక్కడ అమ్మవారికి నవకలశ స్నపనం జరిగింది. అలాగే విశేషంగా 9 కలశాల్లో 8 కలశాలు అష్టలక్ష్ములు, 9వ కలశంలో అమ్మవారిని ప్రతిష్ఠించి ఆ తర్వాత అమ్మవారికి విశేషంగా అభిషేకం చేయడం జరిగింది. ఓషధులు, తర్వాత పలు రకాల ఔషధులతో అమ్మవారికి అభిషేకం చేసిన పిమ్మట ఈరోజు ఈ శరన్నవరాత్రి మహోత్సవాల అంకురార్పణ జరుగుతుంది. యాగశాలలో మొత్తం సిద్ధం చేస్తున్నారు. ఈ అంకురార్పణ తర్వాత, ఈ అభిషేకం తర్వాత అమ్మవారికి అలంకరణ ఉంటుంది. ఇప్పుడు 8 గంటలకి మళ్ళా అమ్మవారి ఆలయం మొదలు పెట్టడం జరుగుతుంది. సహస్రనామార్చన తర్వాత మహాహారతులు జరుగుతాయి. మహానైవేద్యం జరుగుతుంది అమ్మవారికి. మహామంగళ హారతుల తర్వాత 10 గంటలకి నవవర్ణ శ్రీచక్రార్చన తర్వాత మహాచండీ యాగం మొదలవుతుంది.
ప్రతి నెల పౌర్ణమి రోజు సాయంత్రం 6 గంటల సమయంలో అమ్మవారికి 108 దీపాలతో విశేష అలంకార సేవ నిర్వహిస్తారని ఆలయ నిర్వాహకులు తెలిపారు. ప్రతి శుక్రవారం అమ్మవారికి విశేష పూజలు, హోమాలు, అభిషేకాలు నిర్వహిస్తామని చెప్పారు. ఆలయంలో ప్రతి ఏడాది రెండుసార్లు మార్చి, సెప్టెంబర్ మాసాల్లో సూర్యకిరణాలు అమ్మవారి పాదాలను తాకుతాయని, ఈ సంభ్రమాశ్చర్య పరిణామాన్ని తిలకించి భక్తులు పారవస్యం చెందుతారని తెలిపారు. ఈ సమయంలో భక్తులు
ఈ Vijaya Durga టెంపుల్లో దసరా మహోత్సవ కాలం నందు, మాఘమాసమునందు, ఆషాఢ పౌర్ణిమనందు ఈ విధంగా శ్రీచక్ర నవావరణ అర్చన అనేది భక్తులందరూ కలిసి ఎల్లవేళలా తాము మేమే మా సొంతంగా కూర్చొని చేసుకునే విధానంగా భక్తులందరూ కూడా తమకు తాము సొంతంగా చేసుకునే విధానంగా ఆలయ కార్యనిర్వాహకులైన దుర్గా ప్రసాదరావు సార్ గారు, అదేవిధంగా సుధా మల్లికార్జునరావు సార్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా నెరవేరుస్తున్నారు. అదేవిధంగా అమ్మవారి యొక్క కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణం చూసిన వాళ్ళందరికీ కూడా ఆయురారోగ్యాలు, ఐశ్వర్యము, వివాహము అన్నీ కూడా, కుజదోషాలు అన్నీ కూడా తొలగుతాయి. ఇదే విధంగా రాహుకాలం పూజ.
ప్రతినిత్యం అమ్మవారికి సహస్రనామ అష్టోత్తర శతనామాలతో అర్చన చేసి మహామంగళ హారతులిస్తారు. మహామంగళ హారతులు తిలకించిన భక్తులకు అంతా మంగళకరంగానే ఉంటుందని, ఆ కారణంగానే ఈ హారతుల కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొంటారని ఆలయ నిర్వాహకులు చెబుతున్నారు. రోజువారీ పూజలు, అభిషేకాలు, హారతులు అన్నీ పూర్తయ్యాక సాయంత్ర ఆరాధన చేస్తారు. అనంతరం రాత్రి 9 గంటలకు పవళింపు సేవ చేస్తారు.
ఇది వాటి స్థల పురాణం కార్యక్రమం. మరో చక్కటి అంశంతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.